క్రైస్తవ వ్యతిరేకులు సహా నన్ను అభిమానించి ప్రేమించే వాళ్ళు ఉన్నారు వాళ్ళకు అర్థమైపోయింది వీడి మాటలు వింటే చాలా మందికి సత్యం అర్థమైపోతుందని ఎన్నో కుట్రలు చేస్తున్నారు నా మీద పదకొండు సార్లు నా మీద హత్యాయత్నం జరిగింది పదకొండు సార్లు విషం పెట్టినా చావలేదు దేవుడు కాపాడుకున్నాడు నన్ను దేవునికి స్తోత్రం కలిగిన గాక పదకొండు సార్లు రెండు సంవత్సరాల క్రితం కూడా జరిగింది అది సారి ఇంకా వీడు ఏం చేసినా చనిపోవట్లేదు అని సాతానికి అర్థమై వీడి పేరైనా చెడగొడదాం వీడి మాట ఎవరు వినకుండా చేద్దామని ట్రై చేశాడు అది వాడి వల్ల గల అవ్వదు ఎందుకు అవుతుంది ఫలమును బట్టి కదా ప్రజలు భక్తుని గుర్తుపట్టేది ఫలమును బట్టి ఆలోచన విధానమును బట్టి భక్తిని బట్టి అతడేంటో గుర్తుపడతారు క్రైస్తవ సమాజం మరి అంత అమాయకుల కాదు అలాగని చెప్పి లోకంలో కూడా ఎవరు అమాయకులు లేరు కొందరు ఉంటారు చెప్పుడు మాటలు విని దురద చెవులు కలిగిన వారు కానీ అందరూ కాదు బుద్ధి లేని సంఘం ఉంది బుద్ధి కలిగిన సంఘం ఉంది అందరూ కాదు పొలంలో కలుపు ఉంటుంది పొలమంతా కలుపు కాదు దేవుని ప్రజ ఈ చివరి దినాల్లో మనం అసలైన దాని మీద మాత్రమే దృష్టి పెడితే మిగతా అవన్నీ ఆయనే చేసుకుంటాడు ఐమాన్ ఇక ఈ సంస్వాన్ని గురించి రిబికాను గురించి యాకోబును గురించి చెప్పాలంటే మీకు అర్థమయ్యేటట్లు నాలుగు మాటలు చెప్పేస్తాను సంస్వన్ ఫస్ట్ విషయం ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు ఆమె ఫిలిస్తీరాలు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు వాళ్ళని బతిమాలాడు ఒప్పించాడు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు అవునా కాట పెళ్ళైపోయింది పెళ్ళైన తర్వాత ఫిలిస్తీన్ ఇతని మీద పగబట్టి తన భార్యని ఇతనికి దూరం చేయడానికి ఆ భార్య దగ్గర నుంచి రహస్యంగా పొడుపు కథ యొక్క ఆ రహస్యాన్ని తెలుసుకుని అతని ఆ భార్య ముందు ఓడించి వాళ్ళకి కావలసిన వాటిని తేవడం కోసం పంపించి అతను తిరిగి వచ్చే లోపేమైంది భార్య ఇంకొకరికి చేసుకుని వెళ్ళిపోయేటట్లు చేశారు ఏమని వీళ్ళు బెదిరించారు నువ్వు ఇలా చేయకపోతే నీ తల్లిదండ్రులు చంపుతానన్నారో ఏమన్నారో అతన్ని ప్రేమించి ఆమె కూడా పోరాడి పెళ్లి చేసుకుంది అలాంటి ఆడబిడ్డ ఆ తల్లిదండ్రుల కోసమో లేదా భర్త కోసం ఏం చేసిందో తెలియదు వాళ్ళ బెదిరింపుకులు లోబడిపోయి వేరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది సంసం తిరిగి వచ్చేసరికి భార్య లేదు మీరు ఆలోచించండి ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కనబడకపోతే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ప్రాణంగా ప్రేమించే వ్యక్తులు దూరం అవుతుంటే ఎలా ఉంటుంది తట్టుకోలేము మనం దాన్ని తునామునుకలు అయిపోయాడు సంశం ఏం చేయాలో అర్థం కాలేదు విపరీతమైన కోపానికి వచ్చాడు కోపానికి వచ్చి చేసింది ఏమిటి ఫిలిస్తీన్ల మీద భయంకరమైనటువంటి చర్యను చేశాడు అందరి మీద పగ తీర్చుకున్నాడు తర్వాత ఏం జరిగింది తర్వాత ఏం జరిగింది తన భార్యను వెతికాడు దొరకలేదు అందరిని అడిగాడు కుదరలేదు తన జీవిత కాలంలో తన భార్యను ఎప్పుడు మర్చిపోకుండా అలాగే ఉన్నాడు అతని ప్రేమను ఇంకొక అమ్మాయి గమనించింది అతని ప్రేమను ఇంకొక అమ్మాయి గమనించింది ఆమె ఫిలిస్టీలలో ఒక నాయకుని కుమార్తె ఆమె పేరు దలీల ఈమె వ్యభిచారి కాదు తెలిసి దళికి ఏది పడితే అది మాట్లాడతాం చరిత్ర గ్రంథాలు కూడా తిరిగేసి చూడాలి దలీల వ్యభిచారి కాదు దెలీల వ్యభిచారి కాదు ఆవిడ ఫిలిస్తీ నాయకులలో ఒక నాయకుని కుమార్తె ఒక నాయకుని కుమార్తె వినండి ఫిలిస్తీయ నాయకులలో ఒక నాయకుని కుమార్తె దలీల ఇతని ప్రేమ నచ్చింది ఎందుకంటే భార్య విడిచిపెట్టి వెళ్ళిన ఈయన మాత్రం భార్యని మర్చిపోలేదు ఇంత ప్రేమించే వ్యక్తితో నా జీవితం ఉంటే బాగుంటుంది అనుకుంది దలీల పదే పదే తన ప్రేమను వ్యక్తపరిచింది ఒకరోజు సంసను కూడా అంగీకరించాడు తన భార్య వెళ్ళిపోయిన తర్వాత తనలో తాను కుమిలిపోతున్న సంసోనికి ఆసరాగా దొరికింది దలీల దలీలని ఇతను కూడా ప్రేమించడం ప్రారంభించారు వారు నిజంగానే ఒకరినొకరు ఇష్టపడి బ్రతకడం ప్రారంభించారు మీరు చెప్పండి దలీల తర్వాత సంసోని జీవితంలో ఎవరైనా ఉన్నారా మరి ఎట్లా వ్యభిచార అయ్యాడు ఎట్లా స్త్రీలోలుడయ్యాడు పెద్దలు చెప్పారు కాబట్టి కదా మనం ఏదైనా చూపించి ఏమైనా కల్పించవచ్చు ఏది చూపించి ఏమైనా వివరించి ఏదైనా మాట్లాడవచ్చు ఇప్పుడు మీలో కొంచెం బైబుల్ తెలిసిన వాళ్ళు ఏమంటారంటే సార్ న్యాయాధిపతుల గ్రంథంలో పద్నాలుగో అధ్యాయంలో అనుకుంటాను ప్రారంభంలో ఒకటి ఉంటుంది సార్ పద్నాలుగ పదహార చూడండి న్యాయాధిపతుల గ్రంథం మొదటి వచ్చిన చదవండి ఎన్నో అధ్యాయం అది పదహారేనా రైట్ పదహారు మొదటి వచనం చదవండి తరువాత సంసోను గాజాకు వెళ్లి వేష్యను అంటే వ్యభిచారిని ఒక ఆమెను చూచి ఆమె యుద్ధ చేరేను చాలు ఇప్పుడు ఈ వచనం పట్టుకొని ఆనాటి పెద్దలు ఏమన్నారంటే ఇదిగో వేష్య దగ్గరికి వెళ్ళాడు కాబట్టి సంసోను వేభిచారి అన్నాడు వినువారు మాత్రమే గాక పరిశీలించే వారంగా ఉండాలి వాక్యాన్ని పై పైన కాదు లోలోన చూడాలి సంస్వను వేష్య దగ్గర చేరింది వ్యభిచారం చేయడానికి కాదు దాక్కోవడానికి మీరు చెప్పండి యహోశివ వేగు చూడ్డానికి పంపించినప్పుడు ఎరుకో పట్టణం మీద ఉన్న ఒక వేశ్య ఇంట్లోకి ఇద్దరు వెళ్ళారు ఏం చేయడానికి వ్యభిచారం చేయడానిక ఇక్కడ సంసను కూడా అదే చేశాడు గాజాలో ఎందుకంటే అప్పటికే అతన్ని వెతుకుతున్నారు చదవండి ఆ కింద వచనంలో తెలిసింది తెలిసింది అసలు సంస్వం ఎక్కడ కనబడితే అక్కడ అతన్ని చంపడానికి తిరుగుతున్నారు అరే ఎక్కడ కనబడ్డా సరే మనకు కుదరదు అనుకోండి అడ్రస్ లేకుండా ఎవరినైనా చేర్చుకుంటారు ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏమిటి డబ్బు కావాలి వేరెవరైనా ఇంటికి వెళ్తే అసలు ఎవరు నువ్వు కొత్తగా కనబడుతున్నావు ఎక్కడి నుంచి వచ్చి ఇవన్నీ వివరాలు అడుగుతారు ఇంకొకరికి అందిస్తారు కాబట్టి నేను చేశాడు వేసి ఎక్కడుందో గమనించి అక్కడ ఆ ఇంటి చేరాడు దాక్కోవడానికి మీరు ఆ కింద చూస్తే ఆ విషయం తెలిసి తెలియగానే అక్కడి నుంచి కూడా పారిపోతాడు ఇప్పుడు ఏంటంటే ఎక్కడో చోట తలదాచుకోవాలి ఎలా సంస్ మీకు వ్యభిచారలా కనబడ్డాడు రూపాన్ని చూసి ఎలా పడితే అలా తీర్పు తీర్చేస్తారా ఎవరు ఏది చెప్తే అది వినేస్తారా చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో నేర్పించినట్టు జ్ఞాపకం వినదగున్ ఎవరు చెప్పినా వినంతనే వేగిరపడక పడక వివరింపదగును కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతి పరుడు నీతిమంతుడు ఎవడైనా మనిషి ఎవడైనా ఉంటే విన్న విన్నై ప్రతిదీ నమ్మేవాడు కదంట నిజానిజాలు తెలుసుకుంటే వాడు నిజమైన మనిషి అంట కుక్కలకు మనకు తేడా ఉండాలిగా కుక్క స్వభావం ఏమిటంటే ఒక కుక్క అంత దూరంలో అరిస్తే ఈ కుక్క అసలు విషయం తెలియకుండా అరిసినందుకు ఇది కూడా అరిసిద్ది అది బౌబౌ అంటే ఇది ఇంకా బౌబావు బౌబౌ అంటది ఏంటి అరిసావంటే నాకు తెలియదు అది అరిసినందుకు అరిసానంటది అది మనుషులకు కుక్కలకు తేడా ఉండాలిగా ఎవడేది చెప్తే అది మనం కూడా అనవడం ఏమిటి మనం కూడా మాట్లాడడం ఏమిటి అందుకే పౌలు అన్నారు కుక్కల విషయమే జాగ్రత్త మనుషుల్లో కుక్క స్వభావం కలిగిన వారు కూడా ఉన్నారు అనవసరమైనవి మరుగుతూ ఉంటారంట వారు ఒత్తు సంఘం ఇలాంటి లక్షణానికి దూరంగా ఉండాలి మనం మన వ్యక్తిత్వం సరి అయినదైతే మన చేవిన పడిందల్లా మన నోట్లోంచి బయటికి రాదు మన వ్యక్తిత్వం సరి అయినదైతే విన్నదల్లా మాట్లాడడం మనం ఏది మంచిదో ఏది క్షేమమో ఏది ప్రేమ కలిగిస్తుందో ఏది మంచి వాతావరణాన్ని ఇస్తుందో అదే మాట్లాడతాను దాన్ని అంటాడు మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఉండాలి కారం వేసినట్టు కాదు కొందరు మాట్లాడితే కళ్ళలో కారం కొట్టినట్టు ఉంటుంది అంత వాళ్ళంటారు మళ్ళీ కుండ బొద్దులు కొట్టినట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి నీ మొహం ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నీ మొక్క మీద రాళ్ళు వేస్తారు ఉన్నది ఉన్నట్టు కాదు ఉన్నది అర్థమయ్యేటట్లు మాట్లాడు వివాదాలన్నీ చల్లారిపోతాయి ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం ఏమిటి ఉన్నది అర్థమయ్యేటట్లు మాట్లాడు అది పద్ధతి ఎలా మీ భార్య పలాన వ్యక్తి దగ్గర అక్కడెక్కడో కనబడిందిరా రోడ్డు మీద ఏం పద్ధతి అది ఇది కాదు ఉన్నది ఉన్నట్టు చెప్పడం అంటే వీడికెందుకు ఇలా చెప్పడం ద్వారా వాళ్ళిద్దరి మధ్యలో విడ విడిపోతారా లేదా గొడవలు అవ్వవా పలానా షాప్ దగ్గర మీ భార్య ఎవరితోనో మాట్లాడుతుంటే విన్నాను చూశాను వీడికెందుకు వీడికి ఎందుకు తీరా ఎవరాని ఎంక్వైరీ చేస్తే ఎవరాని ఎంక్వైరీ చేస్తే ఆయన ఒక డాక్టర్ గారు తన భర్త పరిస్థితి కోసమే అడుగుతుంది అక్కడ నిలబడి ఏవండి మా భర్త ఇలా సరిగ్గా నిద్రపోవట్లేదు చాలా కష్టపడుతున్నాడు ఏ మందైనా ఇస్తారా అని అడుగుతుంది వీడికి ఆ సంభాషణ తెలియకుండా ఏం చూశాడు ఒక పురుషునితో స్త్రీ మాట్లాడుతుంది ఇట్లాంటి పచ్చకళ్ళ కామెరలు కలిగిన వాళ్ళు ఉన్నారు ఏం మాట్లాడాలో తెలీదు ఎలా మాట్లాడాలో తెలీదు ఒకటే చెప్తున్నా నువ్వు మాట్లాడితే కీడు జరగకూడదు మేలే జరగాలి అలాగైతేనే మాట్లాడు కీడు జరిగితే లెక్కలోకి వచ్చేస్తుంది జాగ్రత్త మనం మంచిని షేర్ చేయం కదా చెడు కనబడితే చాలు షేర్లే షేర్లు అదేదో గొప్ప విషయం అనుకుని షేర్ చేస్తావు ప్రతి విషయం లెక్కలోకి వస్తుంది దేవుని దగ్గర జాగ్రత్త సిగ్గుపడాల్సి వస్తుంది తల వంచుకొని అక్కడ ప్రతి విషయం లెక్కలోకి వస్తుంది అసలు నిజంగా నువ్వు వెలుగుతున్నది నిజమైతే ఆరిపోయే వాళ్ళని వెలిగించాలి ఆరిపోయే వాడిని నువ్వు తిరిగి ఆరపకూడదు పడిపోయే వాడిని తిరిగి లేపాలి కట్టాలి పడగొట్టకూడదు అదే నిజమైన క్రైస్తవ్యం నీ తమ్ముడు మీ అన్నో ఎవరైనా సరే పడిపోతుంటే ఏం చేస్తావు పది మందికి చెప్పేసి ఏదని చేస్తావా అవమానిస్తావా మీ చెల్లి మీ అక్క గురించి పది మందికి చెప్పి అవమానిస్తావా ఏం చేస్తావు కడుపులో దాచుకొని వాళ్ళని గొప్ప చేసేదా కష్టపడతావు కదా అలాగే నందు అందరం ఒక్క కుటుంబమే ఒకరి కోసం ఒకరు అలాగే ఉండండి ఆత్మదేవుడు మన మధ్యలో మనల్ని చికిరింపజేస్తాడు నడిపిస్తాడు ఆయన దేవునికి స్తోత్రం కలిగి ఇప్పుడు సంసం వెలుడా ఇక రిబికా దగ్గరకు వద్దాం రిబి రిబిక పక్షపాతం కలిగిన స్త్రీ పెద్ద కుమారుని ఒకలా చూసింది చిన్న కుమారుని ఒకలా చూసింది అంటారు పచ్చి అబద్ధం అది చెప్తున్నాను పై వాతావరణాన్ని చూస్తే ఎప్పుడు నీకు నచ్చినట్టే కనబడుతుంది సరిగ్గా బైబిల్ ని తొంగి చూడు దేవుడే కావాలని పెద్దవాడిని అలా చూడమన్నాడు చిన్నవాడిని అలా చూడమన్నాడు దేవుడు చెబితేనే ఆవిడ జాగ్రత్త పడింది దేవుడే చెప్పాడు ఆ మాట ఆమె ప్రేమలో ఏమాత్రం వ్యత్యాసం చూపించలా ఇద్దరిని బానే ప్రేమించింది కానీ ఆశీర్వాదములు వచ్చే సమయానికి పెద్ద కుమారునికి కాదు చిన్న కుమారునికి రావాలనుకుంది అక్కడ పక్షపాతం కాదు కర్తవ్యం ఉంది తెలిసి చూడండి బైబిల్లో మీకు డైరెక్ట్ వచనం చూపిస్తాను ఇన్నాళ్ళు విని నమ్మేశారు ఇప్పుడు డైరెక్ట్ గా చూసి నమ్మండి రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం రోమాపత్రిక తొమ్మిది పది అంతేకాదు రిబికా మన తండ్రి అయిన ఇస్సాకు అనువాని వలన ఆ ఉండు నిమిత్తము పిల్లలు ఇంకా పుట్టలేదు మేలు చేయలేదు కీడు చేయలేదు కానీ పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవ్వాలని అవుతాడని చెప్పబడింది ఇప్పుడు ఇవి ఏం పని చేయాలి పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవ్వాలి అనే ఓ కర్తవ్యాన్ని ఓ బాధ్యతను ఆవిడికి చెప్పాడు దేవుడు ఇప్పుడు ఆశీర్వాదాలనే పెద్దవాడికి వెళ్ళిపోతే ఆ మాట నెరవేరుతుందా అదే ఆశీర్వాదాలు చిన్నవాడికి వస్తే పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అయిపోతాడు ఇప్పుడు దేవుని ప్రణాళికకు అనుకూలంగా పనిచేసిందా ఆవిడికి నచ్చినట్టు పనిచేసిందా మరి ఎలా ఆవిడని పక్షపాతం కలిగిన స్త్రీ అని చెప్పేశారు అంత పైరూపంగా నమ్మడమే భక్తులు ఉన్నారు చూశారు శాపం మా మీదకి వచ్చినా పర్లేదు దేవుని చిత్తం జరగాలని బ్రతికిన వాళ్ళు వాళ్ళందరూ కూడా పౌలు భక్తుడు అంటాడు శరీర సంబంధులైన నా సహోదరుల కొరకు అవసరమైతే క్రీస్తుకు వేరే శాపగ్రస్తున్న అవుతాను కానీ వీళ్ళు రక్షించబడాలి అంటాడు ఆయన ఇకపోతే యాకోబును మోసగాడు అన్నారు అది పచ్చాబద్ధం నేను వేల మంది ముందు అదే విషయాన్ని ప్రకటించాను మహానాయకులు ఎందరో నాతో కూర్చున్నప్పుడు అదే విషయం చెప్పాను యూట్యూబ్ లో కూడా ఉంటుంది క్రైస్తవుడు మోసగాడు కానే కాదు అనే విషయాన్ని నేను ప్రకటించాను మీకు మూడే విషయాలు చెప్తాను యాకోబు ఎవరెవరిని మోసం చేశాడు ఒకటి అన్నను మోసం చేశాడన్నారు రెండు తండ్రిని మోసం చేశాడన్నారు మూడు మామను మోసం చేశాడన్నారు మూడు అబద్ధమే అన్నను మోసం చేయలేదు యాకోబు తన కూర తను వండుకుంటున్నాడు ఏసా వచ్చాడు నాకు కూర కావాలన్నాడు మరి దీనికి బదులుగా జ్యేష్ఠత్వం ఇస్తావా అని అడిగాడు ఇస్తాను నాకెందుకు నేను చనిపోబోతున్నాను నాకు జ్యేష్ఠత్వమే వద్దని అగ్రిమెంట్ అడిగాడు ఇష్టంగా జ్యేష్టత్వాన్ని ఇస్తే ఇష్టంగా కూర ఇచ్చాడు మీరు చెప్పండి అక్కడ అగ్రిమెంట్ జరిగిందా మోసమా మరి దాన్ని మోసం ఎట్లా అన్నారు అది మోసమని ఏసావు అనుకున్నాడు తర్వాత తన తండ్రితో బాధపడుతూ వాడు ఇష్టంగా పోగొట్టుకున్నాడు దేవుడు ఏసావుని ఏమన్నా అయ్యో పాపం నువ్వు మోసపోయావునా అన్నాడా భ్రష్టుడు అని అన్నాడా దేవుడు ఎవరిని భ్రష్టు అంటే వాళ్ళ మీద మనం జాలి పడతాం దేవుడు ఎవరిని భక్తుడంటే వాడిని మనం దూషిస్తాం సేమ్ మొదట్లా మారిపోయాక ప్రవక్తల్ని పంపిస్తే రాళ్ళు వేసి కొట్టినట్టు పై రూపం తెల్లగా కనబడితే సరిపోదు అంతరంగాన్ని చూడండి అక్కడ ఉండాలి అసలైన తెలుపు బయటికి ఎవరైనా గంభీరంగా కనబడతారు భక్తుల్లాగా స్వభావం మాట ఫలం చూడాలి పండును బట్టి కదా ఫలాన్ని బట్టి కదా చెట్టు మంచిదో లేదో చూసేది సరే అక్కడ అయిపోయింది తండ్రి దగ్గరికి వద్దాం తండ్రిని మోసం చేశాడు కదా సార్ అబద్ధం ఆడాడు కదా నేను యాకోబును కాదు ఏ సాగును అని చెప్పాడుగా మీరు మర్చిపోయారేమో తల్లి చెప్తుంది నువ్వు వెళ్ళి నేనే వేసావునని నువ్వు మాట్లాడాలి అక్కడ అంటే అమ్మా నేను వంచకునిగా కనబడితే నాకు శాపం వస్తుందేమో అమ్మ అని బాధపడతాడు అబద్ధం ఆడడానికి వంద సార్లు ఆలోచించేవాడు యాకోబు శాపం వస్తుందేమో అని దేవునికి భయపడేవాడు యాకోబు ఏమనింది రిపిక ఆ శాపం నా మీదికి రాని బాబు నువ్వైతే వెళ్ళు నేను చెప్పింది జే ఇది దేవుని చిత్తం అని పంపించింది ఎవరి కోసం వెళ్ళాడు తల్లి చెప్పింది కాబట్టి వెళ్ళాడు తనకి ఇష్టమైందా తనకు అబద్ధం ఆడడం ఇష్టంలా మోసం చేయడం కూడా ఇష్టంలా వెళ్ళాడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్సాకేం మోసపోలా అతడి దగ్గరికి పిలిచి స్వరము వింటే యాకోబు తడిమి చూస్తే ఏ ఇదేదో తేడాగా ఉంది అనుకుని దగ్గరికి పిలిచి హత్తుకొని ముద్దు పెట్టుకొని వాసన చూశాడంట కళ్ళు కనబడట్లేదు దేవుడిచ్చిన కృపావరాన్ని వాడాడు వాసన చూశాడు చూసి ఏమన్నాడు కుమారుని సువాసన దీవించిన సువాసన వలె ఉన్నది ఆయన దీవించిన వాన్ని నేను దీవించకపోవడానికి ఎవరిని ఆయన దీవిస్తే నేను దీవిస్తానని కన్ఫర్మ్ చేసుకుని దీవించాడు మోసపోయాడా కన్ఫర్మ్ అయ్యాడా కన్ఫర్మ్ అయ్యాడు మనసారా దీవించేశాడు ఏ దీవెన మిగలలేదంట మనసారా దీవించేశాడు ఎవరెక్కడ మోసపోయారు ఎవరెవరిని మోసం చేశారు మళ్ళీ ఇప్పుడు మామను మోసం చేశాడు గారు అంటారేమో అబద్ధం అది కూడా మామనే పలుమార్లు యాకోబును మోసం చేశాడు చీతం మార్చాడు యాకోబుకు ఏ ఆస్తి లేకుండా చేయాలనుకున్నాడు తన మామ చేసిన మోసానికి దేవుడు స్వప్నమందు యాకోబుకు ప్రత్యక్షమై దేవదూత రూపంలో ఆ దేవదూత ఇచ్చిన ఆలోచన ఐడియా ఇంప్లిమెంట్ చేస్తాడు ఈ మాట తన భార్యతో చెప్తాడు కదా స్వప్నమందో దేవదూత వచ్చి నాతో ఏం చెప్పిందో అదే చేశాను కానీ నేను మోసమేమి చేయలేదు ఆ ప్లాన్ యాకోబుకి బాబు ఈ పని అప్పుడు నీకు కొంచెం ఎక్కువ మంద వస్తుంది అని ఇవేం పట్టించుకోమను జరిగేవి రూపంలోనే చూస్తున్నాం నేను అడుగుతున్నాను అసలు సంఘం ఎట్లా అయ్యామ్మను విశ్వాసులు ఎట్లా అయ్యమ్మను మనం వాక్యం నేర్చుకున్న తర్వాత ఇంత జ్ఞానం లేకపోవడం ఏమిటి భక్తి చేసి ప్రార్థన చేస్తే మనలో ఇంగితం లేకపోవడం ఏమిటి ఏది పడితే అది గుడ్డిగా ఎలా నమ్ముతున్నాం మనం ఒక్కటే సంఘం పెద్దలేది చెప్తే అది నమ్ముతుంది కాబట్టి నమ్మేశాం నేను మిమ్మల్ని అందరినీ మాలుతున్నాను మేమేం ఆకాశం నుంచి ఊడిపడలేదు మీరు మా ప్రతి మాట పరిశీలించాలి పౌరు బోధ చేసినప్పుడు అతడు చెప్పిన వాళ్ళ ఉన్నవో లేవోనని బెరియా సంఘం పరిశీలించారు మేము పౌలు కంటే గొప్ప వాళ్ళం కాదు కదా మేము ఎవరూ మిమ్మల్ని పరలోకం తీసుకెళ్ళలేం కదా మిమ్మల్ని అయినా మమ్మల్ని అయినా ఆయనే తీసుకెళ్ళాలి క్రీస్తు మాత్రమే పరలోకం తీసుకెళ్తాడు నా ద్వారా తప్ప ఎవడు తండ్రి దగ్గరికి మా రక్షణ మేము కాపాడుకోవాలి మీ రక్షణ మీరు కాపాడుకోవాలి మా పనంతా కూడా దేవునికి మీకు మధ్యలో ఉండి దేవుని జ్ఞానాన్ని అర్థమయ్యేటట్లు చేయడమే మీరైనా మేమైనా ఆయన చేయబట్టుకుంటేనే వెళ్తాం మేము ఆకాశం నుంచి రాలేదు మేము మీ వంటి నరులమే కదా ప్రతిదెలా ఎలా గుడ్డిగా నమ్ముతారు మీరు మన వంటి స్వభావము గల నరుడు ఇంకా చాలు చనిపోయిన వారిని లేపినా సరే అద్భుతాలు ఆశ్చర్యాలు చేసినా సరే ఆ అతడు చెప్పిందల్లా గుడ్డిగా నమ్మొద్దు దయచేసి ప్లీజ్ అద్భుతాల ఆశ్చర్యాలు కృపావరాలు వేరు బోధ వేరు అది ఇది రెండు కలిపి చూడకండి దీన్ని విండికేషన్ సిస్టమ్ అంటారు విండికేషన్ సిస్టమ్ అంటే అర్థం ఏంటంటే నేను అద్భుతాలు చెప్పి చేస్తున్నాను కాబట్టి నేను చెప్పిందంత సత్యమే అని చెప్పడం అనమాట విండికేషన్ సిస్టమ్ ఒకప్పుడు ఉండేది ఇది అపోస్తులు ప్రవక్తల ద్వారా కూడా దేవుడు సుచక్రేణి చేసి స్థిరపరిచేడని ఉంటుంది కానీ ఇప్పుడు అది ఇప్పుడు వాక్యాధారమును బట్టి వాక్యమును బట్టి వాక్యము నమ్మాలి మనం దేవునికి స్తోత్రం కలుగునగాక శ్రమలు అద్భుత శ్రమలు పోవాలనో అద్భుతాలు జరగాలనో మందిరానికి రాకండి ఆశీర్వాదాలు దేవుని కొరకు మందిరానికి వెళ్ళకండి నేను అంటాను ఆశీర్వాదాలు దేవుని కొరకు మందిరానికి వెళ్ళడం కాదు మనమే ఆశీర్వాదంగా మారిపోవడానికి మందిరానికి వెళ్దాం మనమే దీదెనగా మారిపోదాం ఆమె మనం అందరం వెలుగులోనే ఉన్నాం కానీ వెలుగవ్వలా మనం ఇంకా ఈ రోజు నుంచైనా మనం వెలుగవ్వడం కొరకు దేవుని వాక్య సత్యం వెంట పరిగెడదాం ఇలాంటి సంగతులు ఇంకా వేలున్నాయి వేలున్నాయి అవన్నీ మీకు తెలియజేయాలి అందుకు దేవుడు నా ద్వారా పదహారు పుస్తకాలు రాయించాడు అందులో ఒక మూడు రకాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి ఇందులో ఇలాంటి రహస్యాలు మన ఇంకెన్నో ఉన్నాయి ఇలాంటి నియమాలు సూత్రాలు ఇంకెన్నో ఉన్నాయి నా పుస్తకాలన్నీ కూడా ఇలా మల్టీ కవర్ పేపర్ లో ప్రింట్ చేసి ఉన్నాయన్నమాట అంటే అర్థం మీరు ఏదైతే చదువుతారో అది ఈ పుస్తకంలో కనబడుతూ ఉంటుంది మీరు చూస్తూ చదవచ్చు ఈజీగా పరలోక సంగతులు ఉంటాయి కాబట్టి ఏమేమైతే ఉంటాయో వాటికి అనుకూలమైన ఎన్నో బొమ్మలు ఇందులో కనబడుతుంటాయి అంటే చిన్న పిల్లలు చదివిన ఈజీగా అర్థం అవ్వాలి ఎందుకు ఈ పుస్తకాలు పరిచయం చేస్తున్నానో తెలుసా ఈ మట్టి మనిషి ఏ రోజుకైనా మట్టిలో కలిసిపోతాడు కానీ మనిషిలో పెట్టిన దేవుని ఆలోచన విధానం ఎప్పుడు ప్రజలతో మాట్లాడుతూ ఉండాలి అది కలిసిపోకూడదు మట్టిలో దేవునికి స్తోత్రం కలిగిందిక మట్టిని మహిమగా మార్చడానికి పంపబడింది దేవుని ఆలోచన విధానం అందుకే మనుషుడు దేవుని మాట వలన జీవిస్తాడు అలాంటి మాటలు ఇందులో ఉన్నాయి వీటిని సంపాదించుకోండి సమయం చాలా మించిపోయింది మీలో చాలా మంది వయసులో పెద్దవాళ్ళు దూరం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ సమయం ఇప్పటి వరకు దేవుడు మనతో మాట్లాడిన ఈ సంగతులు అన్నిటి కొరకు ఈ గంట పదిహేను నిమిషాల పాటు దేవుడు మనతో మాట్లాడిన సంగతుల కొరకు దేవుని కృతజ్ఞతలు చెబుదామా లేచి నిలవబడండి ఇంకా వినవలసినవి తెలుసుకోవలసినవి విస్తారమైన సంగతులు వాటి కొరకు ఈ పుస్తకాలు తప్పకుండా సంపాదించకండి అవగానే భోజనం వెంట పరిగెత్తకండి పది నిమిషాలు ఈ పుస్తకాలు ఉంటాయి ఇక్కడ పది నిమిషాల తర్వాత వెంటనే బుక్ స్టాల్ తీసేస్తారు ఇక్కడ లైట్ ఎక్కడైతే ఉందో ఆ మధ్యలో అక్కడ మీకు బుక్ స్టాల్ పెడతారు తప్పకుండా మీరు తీసుకో